అది ఆలోచన చేస్తాము, అందరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటాము. అది నా ఒపీనియన్ అయితే ఖచ్చితంగా మేము ఏదో ఒకలాగా నామినేషన్ అయితే వేయాలనుకుంటున్నాం.
మీరేమనుకుంటున్నారు?
ఎందుకంటే మాకు బాధ ఆవేదన అనేది మేము చెప్పుకోలేకపోతున్నాం బయట. ఎందుకంటే అన్నగారు చెప్పేదాని మీదే మేము ఆధారపడి ఉన్నాం ఇప్పుడు దాకా.
టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థి పోటీ చేయిస్తారు.
చేయిస్తాం ఖచ్చితంగా.
Thank you for watching.
ఎందుకంటే ఇది చాలా బాధ కలిగిన విషయం.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కష్టపడ్డ వాడికి కనీసం గుర్తింపు లేనటువంటి ఈ ఈ సందర్భం చూస్తుంటే బాధ అనిపిస్తుంది. భవిష్యత్తు కాలంలో కనీసం ఇలాంటి వ్యక్తులు నామినేషన్ వేయకపోతే ఇతనికి అసలు ఒక సామాజిక వర్గానికి ఈయనకి ఎంత ఎన్ని ఓట్లు వచ్చినాయి, లేదంటే ఎంత నెట్వర్క్ ఉన్నది అనేది తెలియాలంటే ఖచ్చితంగా నామినేషన్ వేయాల్సిందిగా మేము అనుకుంటున్నాము.
సామాజిక వర్గాల వారీగా చూసుకున్నట్లయితే అందరికీ న్యాయం చేస్తున్నాం అన్నారు, చేశారన్నారు కదా. మరి ఒక సామాజిక వర్గాన్ని పక్కన పెట్టుకున్నట్టున్నారు.
అది మరి మీరు మమ్మల్ని కాదు, మా మరి మా అది మా
అట్లా కాదండి, మీరు సామాజిక వర్గాల కోసం మాట్లాడారు.
ఇది ఇందులో మా ప్రేమ ఉందంటారా?
వాల్మీకి లేదా ఇప్పుడు మీకు వైసీపీలోది?
అలాగే లేదండి. ఇప్పుడు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను అదే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇదే జరిగిందండి. మీకు గుర్తుందో లేదు, రెండు వేల పద్నాలుగులో గౌరవ కీర్తిశేషులు సర్వేశ్వరరావు గారికి అరకు అసెంబ్లీ ఇచ్చారు, కొత్తపల్లి గీత గారికి అప్పుడు పార్లమెంట్ ఇచ్చారు. అప్పుడు ఇంత ఇటువంటి వ్యవస్థలు లేవండి. ఈ పార్టీ సర్వేలు కావచ్చు, ఇట్లాంటి వ్యవహారం మాకు లేదు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో మేము ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఇంతమంది క్యాడర్ కూడా లేరండి. కొద్దిపాటి మంది ఉండేవాళ్ళమి, అంత నిజాయితీగా పనిచేసి ఉండేవాళ్ళు. అయితే అప్పుడు ఇంత సోషల్ ఇంజనీరింగ్ జరగలేదు అప్పుడు. సో ఇక్కడ భగతకి గుడ్డీశ్వరికి ఇచ్చారు, అరకు పార్లమెంటు వాల్మీకి, అరకు అసెంబ్లీ వాల్మీకి ఇచ్చారు. అదే ఇప్పుడు రిపీట్ అయింది. మరి ఇప్పుడు అయితే ఇది నా వరకు కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది. ఆ రోజు జగన్ గారు నా యొక్క ప్రొఫైల్ చూసి, అన్న ఇన్ని సంవత్సరాలు పార్టీకి నిజాయితీగా కష్టపడ్డావన్నా ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తానన్నారు, పదవి ఇచ్చారు. ఎంపీ గారు చేయడంలో తప్పు. నేను అలాగనుకుంటే నేను ఎంపీ గారు సర్వీస్ చేసిన దానికి ముందు ఇది ఎంత అండి.
నాయకత్వం, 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 వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు మీ అందరినీ పిలవడం గల ఒక ముఖ్య కారణం ఏంటంటే, గత మూడు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి వారిలు కొన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమన్వయకర్తలను, పార్లమెంట్ సమన్వయకర్తలను మరి ప్రకటించడం మనకు అందరికీ తెలిసిన అంశమే. పాడేరు నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు నేను పనిచేస్తున్నాను, పనిచేస్తూనే ఉంటాను. ఈ విషయం మీడియా మిత్రులు కావచ్చు, గిరిజన ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడు కూడా తెలుసు. మరి అదేవిధంగా నేను కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరి పాడేరు అసెంబ్లీ ఆశావాలుగా ఉన్నాను. ఖచ్చితంగా నాకు టికెట్ వస్తుంది నేను బలంగా నమ్మాను. ఎందుకు నమ్మానంటే పార్టీ అధికారంలో లేనప్పుడు రెండు వేల పదకొండు నుంచి నేను నిజాయితీగా పార్టీకి పనిచేసి నాలుగు సంవత్సరాలు పార్టీ మండల ప్రెసిడెంట్గా, తర్వాత మా మాజీ ఎమ్మెల్యే గారు గిడ్డీశ్వర్ గారు పార్టీ మారిపోయిన తర్వాత అరకు పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా నేను ఉండి, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీ ట్రైకార్ చైర్మన్గా బాధ్యతలతో ఉన్నాను. మరి కింద స్థాయి నుంచి సాధక బాధలు తెలిసిన వ్యక్తిగా మరి నేను పార్టీలో ఉండి ఆశించడంలో తప్పులేదు, నిజాయితీగా ఉన్నాను. కానీ ఈ దఫా మరి పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని నాకు బాధ అనిపించినప్పటికీ మరి ఈ కారణాల చేత నాకు నమ్ముకున్నటువంటి పార్టీ క్యాడర్, ఐదు మండలంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, చాలామంది ముఖ్య నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా బుల్లిబాబు గారికి వస్తే మాకు అందరికీ విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది అని నమ్మినటువంటి కార్యకర్తలు కొన్ని వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు, కొన్ని కుటుంబ వేలాది కుటుంబాలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భరోసాను ఇస్తూ మరి చెప్పాల్సిన బాధ్యత ఒక నాయకుడిగా నా కార్యకర్తగా నా మీద ఉంది. కాబట్టి ఈరోజు నా అనుచరులు, ఐదు మండలాల ముఖ్య అనుచరులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా కొంతమందికి నా ఫాలోవర్స్ అందరూ పిలిపించి మరి వాళ్ళు ఈ మూడు రోజులు బట్టి నాకు చాలా ప్రెజర్ పెట్టారు. ఏంటన్నా ఇట్లా జరిగింది, మనకు టికెట్ వస్తుందా లేదా, లేకపోతే మేము ఏంటి మా పరిస్థితి, మా బాధలు ఏంటని వాళ్ళు ఆందోళన చెందినప్పుడు వాళ్ళకి అందరూ కూడా నేను మరి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకబట్టి ఈరోజు అందరికీ పిలిపించి మరి మీ పత్రికాముఖంగా మేము వాళ్ళకందరికీ కోరుకునేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అన్ని సామాజిక సమీకరణాలు, మరి సోషల్ ఇంజనీరింగ్ అన్నారు, ఇవన్నీ పరిగణన తీసుకొని నిర్ణయం తీసుకుంటారని మేమందరం నమ్ముతున్నాము, ఇప్పుడు నమ్ముతున్నాము. ఖచ్చితంగా నేను ఇంత సుదీర్ఘకాలం పాటు నేను ఉద్యోగం చేసుకున్న ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను చక్కగా ఉండేవాడిని. లేదు వ్యవసాయం చేసుకుని నేను స్వతహాగా రైతు, శుభ్రంగా పనిచేసుకునేవాడిని. కానీ నాకున్న సమయాన్ని, నాకున్న పొట్టు కొద్దిపాటి మరి ఆదాయ వనరులు అన్నీ కూడా పూర్తిగా నేను పార్టీ అభివృద్ధి కోసం నేను చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఖచ్చితంగా పార్టీ ఈ విషయంలో సమీక్షించుకొని ఖచ్చితంగా నాకంటూ ఒక మంచి సముచిత స్థానం కల్పిస్తారని మరి ఇప్పటికీ నమ్మకంతో ఉన్నాను. మరి అందుకబట్టి మా కార్యకర్తలకి అందరికీ నేను కోరేది ఒకటే, ఎవరు అధైర్యం చెందవద్దు, ఖచ్చితంగా అన్నీ అనుకూలంగా చక్కగా జరుగుతుంది. ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి వారు దీనిపై రెక్టిఫై చేసుకొని మళ్ళీ మంచి నిర్ణయం ప్రకటిస్తారని నేనైతే ఆశాభావంతో ఉన్నాను. ఖచ్చితంగా మీరు నా అధికారం మరి నా కార్యకర్తలు కాపాడుకున్న బాధ్యత నా మీద ఉంది. దయచేసి తప్పుడు ప్రతిపక్షాల మాటలు లేకపోతే మనకు గిట్టలు చెప్పే మాటలు మీరు వినకండి, మరి విని తప్పుడు నిర్ణయాలు దయచేసి తీసుకోవద్దు. పార్టీ నిర్ణయానికి మనం అందరూ కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా పార్టీకి కష్టపడి ఉండే వ్యక్తికి పదవి వస్తే అందరూ సంతోషిస్తారని అందరికీ తెలుసు. దానికి ఎగ్జాంపుల్ నేను చైర్మన్ మరి అవ్వకు అవ్వకుండా ముందు జనరల్ సెక్రటరీగా నేను పనిచేసినప్పుడు చాలామంది కార్యకర్తలకు ఆవేదన నేను చూసేవాడిని. చాలామంది అప్పటికే పార్టీలు మార్పడం సిద్ధంగా ఉండేవాళ్ళు. కానీ వాళ్ళందరినీ ఆపగలిగాను నేను. ఖచ్చితంగా పార్టీకి లాయల్టీగా ఉండండి, ఖచ్చితంగా పార్టీకి పనిచేయండి, మంచి జరుగుతుంది. నేను వాళ్ళకి అందరికీ నమ్మ మరి భరోసాను ఇస్తూ పార్టీని ఒక గడ్డుగోళ నిలబడి అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చాను. మరి ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి ఈ క్రూషియల్ టైంలో ఎలక్షన్కి ఇంకా మూడు నెలల సమయంలో మీరు తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల పార్టీ మనకు ఇబ్బంది పడుతుంది. పార్టీ బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి పార్టీని నమ్ముకున్నవాడు ఎప్పుడు మనం చెడిపోం. పార్టీని నమ్ముకున్నవాడు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనేది నమ్ముతున్నాము. మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ సర్పంచులు ఎంపీటీసీలు కూడా ఈరోజు మరి మీరు అందరూ ఉన్నారు, మీ అందరూ ఉంటే నేనున్నాను. అలాగే రెండు వేల పదకొండు పనిచేసినటువంటి కార్యకర్తలు మరి మహిళలు చాలామంది ఉన్నారు. నేను కోరుకున్నది ఒకటే, మన వ్యవసాయం తెలిసినటువంటి వాడికి మన వ్యవసాయం పట్ల చెప్తే వ్యవసాయం చక్కగా చేసుకుంటాం. మాలాగా కష్టం సుఖం తెలిసినటువంటి నాయకులు ఈరోజు ప్రజల్లో ఉంటే పార్టీకి మంచిది, కార్యకర్తలకు మంచిది, ప్రభుత్వంకి మంచిది. ఈరోజు కేవలం నా విషయం ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఇప్పుడు నేను అంటే బాధతో చెప్పట్లేదు, నా అనుభవపూర్వకంగా నేను చేసిన తప్పిదం ఏంటంటే నాకు పార్టీలో ఎవరు గాడ్ ఫాదర్ లేకపోవడం. నేను నమ్మింది ఏంటి, పార్టీలో పని పనిచేస్తే ఖచ్చితంగా మనకు అవకాశం ఉంటుంది అనుకున్నాము, అలాగే కష్టపడ్డాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సర్వేలు ప్రథమంగా తీసుకుంటాము, ఖచ్చితంగా గెలుపు గుర్రాలే మాకు కావాలి, ప్రజల్లో ఉండాలన్నారు. నేను చైర్మన్ అయ్యి టూ రెండు సంవత్సరాలు పూర్తయిపోయినప్పటికీ నేను ఏ రోజు నా సొంత పని కానీ నేను ఏం చేసుకోలేకపోయాను. కంప్లీట్గా ప్రజల్లో ఉన్నాను, నాయకుల మధ్య ఉన్నాను, నాయకుల మధ్య కోఆర్డినేషన్ తీసుకొచ్చాను. మరి అయినప్పటికీ ఎందుకో మరి పార్టీ పెద్దలు దీన్ని పరిగణనకు తీసుకోలేదు, లేకపోతే పై లెవెల్లో నా కోసం వివరంగా చెప్పేవాళ్ళు పెద్దలు లేకపోవడం అనేది నాకు మైనస్, ఇది నేను భావిస్తున్నాను. ఆ కారణం చేతే నేను నాకు ఈసారి ఎకప్లేట్ చేయలే మరి చేయలేకపోయారేమో అన్న అంశం ఉంది. అలాగే నాకున్నటువంటి ఈ యొక్క ట్రైకార్ చైర్మన్ పదవి కూడా మరి కంప్లైంట్లు వెళ్ళబట్టి నాకు ఈసారిగా రెవెన్యూలు కూడా చేయలేదని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి నా రాజకీయ భవిష్యత్తు కావచ్చు, లేకపోతే ఇక్కడ కొన్ని వందలాది మంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళందరి ఆలోచన మేరకు నేనైతే ప్రస్తుతానికైతే వైసీపీలోనే ఉంటాను, వైసీపీలోనే ఉంటాను ప్రయాణ నా ప్రయాణం. కానీ అంతిమంగా ఇంతమంది నాయకులు ఈరోజు పాడేరు కాన్స్టిట్యున్సీలో ఇరవై మరి నూట తొమ్మిది పంచాయతీలు, ఎనభై నాలుగు ఎంపీటీసీ అభ్యర్థులు ఉన్నారు. రమారమిగా నాకు కుల మతాలకు అతీతంగా ఈరోజు అరవై మంది సర్పంచులు నాకు మద్దతుగా నిలబడి ఉన్నారు. ఎనభై నాలుగు ఎంపీటీసీల్లో ముప్పై ముప్పై మంది ఎంపీటీసీలు నాకు భరోసాగా ఉన్నారు. ముగ్గురు జడ్పీటీసీలు నాకు భరోసాగా ఉన్నారు. మరి ముగ్గురు ఎంపీపీలు నాకు భరోసాగా ఉన్నారు. మరి ఇంతకన్నా బలం మరి ఏ నాయకుడికైనా ఎట్లా వస్తుంటటువంటిది నాకు అర్థం కాని ప్రశ్న. మరి ఇవన్నీ పరిగణన తీసుకొని ఇంత ప్రజాబలం కలిగినటువంటి ఈ Sataka Bullibabu అనే వ్యక్తికి ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకొని నాకు మంచి అవకాశం కల్పిస్తారని నేనైతే ఆశతో ఉన్నాను. తద్వారా ఏదేమైనా మరి నా భవిష్యత్తు నా చేతుల్లో లేదు, ఖచ్చితంగా మా కార్యకర్తల చేతుల్లో ఉంది. ఎందుకంటే ఈరోజు రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాకా సుదీర్ఘకాలం పాటు దశాబ్ద కాలం పైబడి నాతో ప్రయాణం చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇందుకు మేము మీడియా ముఖంగా నేను నాకు నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నది వాళ్ళు ఉండబట్టి నాకు ఈరోజు ఇంత బలం. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పదుల సంఖ్యలో కార్యకర్తలు వెనకాల వస్తున్నారంటే కారణం మరి వాళ్ళ అభిమానం. వాళ్ళు అన్ని ఎన్ని రాజకీయ పరువులున్నా ఏమున్నా వాళ్ళందరూ ఎంత వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చినా ఏమి ఇచ్చినా నాకు నమ్ముకొని పార్టీకి నమ్ముకొని ఉన్నారు. మరి నేను పార్టీ నమ్ముకొని ఉన్నాను. ఖచ్చితంగా పార్టీకి నమ్ముకున్న నాకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాను. మరి నేను కూడా మా కార్యకర్తలకి అదే భరోసా ఇవ్వగలుగుతున్నాను. అది అంటే మీరు ఒకటి గమనించుకోవాలండి, రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అవ్వాల్సిన అభ్యర్థిని. అది నాకు నా దురదృష్టం అనుకుంటాను నేను. ఎవరున్నారండి అర్హుడు? ఇప్పుడు మన పార్టీ పదవి ట్రైకార్ చైర్మన్ పదవి అనేటువంటి ఒక క్యాబినెట్ ర్యాంక్ పదవి ఈ ఎంపీ గారికి తీసుకొచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర పోషించినటువంటి నేను, నన్ను కాకుండా పోనీ ఎంపీ గారు ఎవరికైనా చూపించే సందర్భం ఉందా? నా గౌరవ ముఖ్యమంత్రి తీసుకెళ్ళినప్పుడు మా దగ్గర తీసుకెళ్ళడం మాట వాస్తవం. ఆ రోజు జగన్ గారు నా యొక్క ప్రొఫైల్ చూసి, అన్న ఇన్ని సంవత్సరాలు పార్టీకి నిజాయితీగా కష్టపడ్డావన్నా ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తానన్నారు, పదవి ఇచ్చారు. ఎంపీ గారు చేయడంలో తప్పు. నేను అలాగనుకుంటే నేను ఎంపీ గారు సర్వీస్ చేసిన దానికి ముందు ఇది ఎంతండి? ఎంపీ గారి రాజకీయాల్లో తీసుకురావడంలో కీలక పాత్ర పొందినటువంటి నేను, నాకు ఆవిడ సాయం చేయడంలో తప్పులేదు, నేను ఆవిడకి సాయం చేయడంలో తప్పులేదు. ఆవిడకి నేను చేశాను, ప్రతిఫలంగా నాకు ఆవిడ సపోర్ట్ చేసి చేసి ఉండొచ్చేమో, కానీ నాకు పార్టీ సర్వీస్ లేకుండా, నాకు నేను పార్టీకి పని చేయకుండా నాకైతే ఆ మాట అనడం అయితే నాకు బాధ అనిపిస్తుంది. అంటే ఈ సిఫార్సు చేస్తే పదవులు ఇస్తారా? మరి అది మీరు అందరూ మీడియా మిత్రులు మీకే తెలియాలి. సో కార్యకర్తగా నాకున్న ఇది ఆవేదన, ఇది ఎవరి మీద కోపమో ద్వేషమో కాదు, దయచేసి దీన్ని కాంట్రవర్సీ వద్దు. కానీ నేను కోరుకునేది ఏంటంటే, నాకులాగా కొన్ని వేలాది మంది జీవితాలు పణంగా పెట్టి పార్టీలో పనిచేస్తున్నారు. మా వదిన గారు ఉన్నారండి, కల్లంగు లక్ష్మీకొండమ్మ గారు. రెండు వేల పద్నాలుగులో ఆవిడ ఎమ్మెల్యే అభ్యర్థి. దురదృష్టవశాత్తు మా అన్నగారు మధ్యలో రోడ్డు ప్రమాదంలో మరణించడంతో మరి అన్ని రకాలుగా ఒంటరి మహిళగా ఉన్నారు తను. ఇప్పటికొచ్చి తనకు ఎటువంటి న్యాయం జరగలే. మీకు అందరూ తెలుసు, మా అక్కగారు పాడేరు వైస్ ఎంపీ గారు అన్ని జరిగిన తర్వాత కూడా ఎంపీ మాకే అనుకున్నాం. కానీ ఇటువంటి కుళ్ళు కుతంత్రాలైనటువంటి రాజకీయాలు మన గిరిజన ప్రాంతానికి అవసరం లేదు. తన మత కుల మత భేద భేదాలు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, అంత ధీటుగా స్థానికమైనటువంటి నాయకత్వం అది అమలుపరిచినప్పుడు మాత్రమే గిరిజన ప్రాంతంలో అందరూ కూడా కుల మత భేదాలు లేకుండా చక్కగా పనిచేసుకొని ఉంటారు. దీనికి ముఖ్య కారణం పార్టీ. మేము ఉన్నామండి, పార్టీలో అందరూ ఉన్నాం, అన్ని సామాజిక వర్గాలు, కులంతో పనిలేదు. మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఈ కుటుంబంలో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటూ ఉండవచ్చు, కానీ దాన్ని సరిదిద్దేటువంటి మెకానిజం కావాలని నేనైతే కోరుకుంటాను.
పేరు పాంగి మల్లేశ్వరరావు అండి. మా చింతపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీ. నేను పీటీజీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. అయితే ఇక్కడ గతంలో చూసుకున్నట్లయితే ఎన్నో కార్యక్రమాలు, ఎంతో ఎన్నో ఊర్లు తిరిగి ప్రతి ఒక్క వాడ వాడ తిరిగినటువంటి వ్యక్తి చైర్మన్ శతక బుల్లిబాబు గారు. ఆయనకైతే పార్టీ గుర్తిస్తుంది, సుమారుగా పన్నెండు సంవత్సరాలు పార్టీకి సర్వీస్ చేశారని చెప్పేసి ఎంతో ఆశపడ్డాం. అయినప్పటికీ ఈరోజు మాకైతే అన్యాయం జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. మేమైతే ఒకటి అనుకున్నాము, ఖచ్చితంగా అన్నగారికి గుర్తిస్తుంది పార్టీ అయితే అనుకున్నాం. కానీ గుర్తించకపోవడం అనేది బాగా బాధ కలిగించింది మాకు. ఇప్పటికీ కూడా అన్నగారు చెప్పిన మాట విధ మాట ఏదైతే చెప్తారో దాని గురించి వెయిట్ చేస్తున్నాం. అన్నగారు ఎటువంటి డిసిజన్ తీసుకున్నా దానికి మేము కట్టుబడి పనిచేస్తామని నా ఒపీనియన్ అయితే ఖచ్చితంగా మేము ఏదో ఒకలాగా నామినేషన్ అయితే వేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మాకు బాధ ఆవేదన అనేది మేము చెప్పుకోలేకపోతున్నాం బయట. ఎందుకంటే అన్నగారు చెప్పేదాని మీదే మేము ఆధారపడి ఉన్నాం ఇప్పుడు దాకా.
టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థి పోటీ చేయిస్తారు.
చేయిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది చాలా బాధ కలిగిన విషయం. కష్టపడ్డ వాడికి కనీసం గుర్తింపు లేనటువంటి ఈ ఈ సందర్భం చూస్తుంటే బాధ అనిపిస్తుంది. భవిష్యత్తు కాలంలో కనీసం ఇలాంటి వ్యక్తులు నామినేషన్ వేయకపోతే ఇతనికి అసలు ఒక సామాజిక వర్గానికి ఈయనకి ఎంత ఎన్ని ఓట్లు వచ్చినాయి, లేదంటే ఎంత నెట్వర్క్ ఉన్నది అనేది తెలియాలంటే ఖచ్చితంగా నామినేషన్ వేయాల్సిందిగా మేము అనుకుంటున్నాము.